హాయ్ అండి. ఈ కార్తీక పౌర్ణమికి మేము తిరుపతి సేవలో ఉన్నాము, అక్కడే చేసుకున్నాము. ఉదయాన్నే నక్ష దీపం పెట్టుకున్నాం, అఖండ దీపం వెలుగుతుంది కదా, అక్కడ దీపం పెట్టుకొని సాయంత్రం చంద్రదర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి గరుడ వాహనం ఊరేగింపు వస్తే అక్కడ డ్రై ఫ్రూట్స్ హారతి ఇచ్చి రూమ్కి వచ్చి ఇలాగ మాకు తెచ్చుకున్న పల పల ఫ్రూట్స్ అన్నీ కూడా, అలాగే చనివిడి కూడా తీసుకుని వచ్చాం. వాటిని ఆ స్వామివారికి నైవేద్యంగా పెట్టిన డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ కలిపి అందరము మా సేవ మేము సేవకులు పద్నాలుగు మంది వెళ్ళాము. మేమందరం కూడా పౌర్ణమి ఉపహారం చేసుకోమండి. దీనికి చనివిడి పెద్ద ఉండలు, చిన్న ఉండలు, తెల్లుండ, పిల్లుండ అంటారు. కడుపు చల్లదనం కోసం పిల్లల కోసం చేసే ఈ చలివి ఈ కార్తీక పౌర్ణమి ఉపవాసం ఈ విధంగా పూర్తి చేసుకున్నాం. అయినా ఇప్పటివరకు నేను ఎన్ని పౌర్ణాల్లో చేశానండి, కానీ ఈ పౌర్ణమి నాకు చాలా మధుర స్మృతిని మిగిల్చిందండి. ఎందుకంటే స్వామివారి సన్నిధిలో ఉపవాసం చేయడము, ఆ స్వామిని దర్శించుకోవడం, స్వామివారి సేవలో ఈ కార్తీక పౌర్ణమి ఇలా గడిచేందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. Thank you.